సాకే రామకృష్ణ, అనంతపురం చెరువు కట్ట పైన శ్రీ సాయి సేవ అయ్యప్ప స్వామి కమిటీలో నేను కూడా ఒక వ్యక్తిని. ఈ కమిటీ 11 మందితో ఉన్న కమిటీ. 11 మందిలో నలుగురు రిజైన్ చేయడం జరిగింది. ఉన్నది 7 మంది. 7 మంది కమిటీలో కొనసాగుతూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంతకుముందు ఈ కమిటీ ప్రెసిడెంట్గా గౌతమ్ అని ఒక ఆయన ఉండే వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకుని మణికంఠ గారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అయితే మణికంఠ గారిని ప్రెసిడెంట్ చేసిన తర్వాత కొంతకాలానికి తమిళ్ సెంటర్ వాళ్ళు, కేరళ వాళ్ళు మణికంఠ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు గుడి దగ్గర. దీప దీప నైవేద్యాలు, పూజలు, పునస్కారాలను సక్రమంగా కేరళ పద్ధతిలో చేయలేదు అని గుడి దగ్గర ఫ్రాడ్ జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అని కనపడడం లేదు, అంటే భక్తులు ఇచ్చిన గోల్డ్ ఇలాంటివన్నీ కనపడడం లేదు, మణికంఠ సక్రమంగా ప్రెసిడెంట్గా నిర్వర్తించలేదని చెప్పి కేరళ వాళ్ళు ఈ గుడి మేము కట్టాం, మాకు హక్కు ఉంది, మా పద్ధతిలో మేము పూజలు చేయాలి అని చెప్పి నందకుమార్ అనే వ్యక్తి, ఆయనతో పాటు కొంతమంది కేరళ వాళ్ళు ఒక 5-6 మంది కోర్టుకు పోవడం జరిగింది. వాళ్ళు కోర్టుకు పోయిన తర్వాత అప్పుడు వాళ్ళ పైన కట్ట మీదకి రాకుండా, కేరళ వాళ్ళని కట్ట మీదకి రానియకుండా వాళ్ళని అడ్డుకోవడానికి, వాళ్ళకి ఇక్కడ ఏమీ లేదు, అంత మా తండ్రి గారు మేము ఇక్కడంతా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశామని చెప్పి మాలాంటి వాళ్ళందరినీ కొంతమంది కమిటీలో ఉన్న మోహన కావచ్చు, కేశవ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ వాడుకొని, నాగలింగారెడ్డి అనే వ్యక్తి జనరల్ సెక్రటరీ, వీళ్ళందరినీ వాడుకొని కేరళ వాళ్ళని ఇక్కడ రాకోకుండా మణికంఠ గారు ప్రెసిడెంట్ అనే వ్యక్తి చేయడం జరిగింది. ఆ తర్వాత కేరళ వాళ్ళని రాకుండా చేసినప్పటికీ కొంతకాలానికి నాగలింగారెడ్డి జనరల్ సెక్రటరీ అనే వ్యక్తి మణికంఠ గారి పైన ఆరోపణలు మొదలుపెట్టడం జరిగింది. కేరళ వాళ్ళు చెప్పింది నిజమే, మణికంఠ సక్రమంగా గుడిని నిర్వర్తించలేదు, పూజలు పునస్కారాలు అయితేనే మిగతాటివి అయితేనే అన్నీ చేయలేదని చెప్పి నాగలింగారెడ్డితో పాటు కొంతమంది కమిటీలో కూడా అందరం కూడా చేయడం జరిగింది. ఎప్పుడైతే మణికంఠ గారి పైన నాగలింగారెడ్డి, మోహను, రామకృష్ణ, నేను, కేశవ, మిగతా వాళ్ళందరూ ఆరోపణ చేశామో వెంటనే కేరళ వాళ్ళని ఏ విధంగా పిలుచుకున్నాడో తెలియదు కానీ, అతనికి కనికట్టు ఉందో మణికట్టు ఉందో, మంత్రాలు అంతరాలు తంత్రాలు తావితేమో తెలియదు కానీ, ఈ కమిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే మణికంఠ మీద ఆరోపణలు మొదలు పెడతారే కేరళ వాళ్ళని దగ్గర చేసుకోవడం జరిగింది. అప్పుడు కేరళ వాళ్ళు మణికంఠ ఇద్దరు కలిసి ఏకం కావడం జరిగింది.
కేరళ వాళ్ళు మణికంఠ ఏకమైనప్పటికీ నాగలింగారెడ్డి అనే వ్యక్తిని మేము ప్రెసిడెంట్ చేయాలని చెప్పి మిగతా ఉన్న కమిటీ సభ్యులందరము కూడా మొదలు పెట్టడం జరిగింది. పెడితే ఆ కమిటీలో నాగలింగారెడ్డిని మేము కమిటీ ప్రెసిడెంట్గా చేసే క్రమంలో కొద్దిగా ఒక ఇద్దరు మనుషులు మాకు కోరానికి తక్కువ వస్తే వాళ్ళని ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనే వెంటనే మళ్ళీ నాగలింగారెడ్డిని కూడా మణికంఠ గారు దగ్గరికి పిలుచుకోవడం జరిగింది. అది కూడా మనకు లాస్ట్లో చెప్తాం. మళ్ళీ నాగలింగారెడ్డిని దగ్గర పిలుచుకోవడం జరిగింది. ఒక ఆయన పెద్ద ఆయన గుజరీ వెంకటేశ్వర అనంతపురంలో ఆయన పేరు తెలియని వ్యక్తి ఉన్నాడు. గుజరీ వెంకటేష్ అంటే మా కమిటీలో లేడు, మాకు పెద్దగా ఏదో గుడికాడికి వచ్చిపోయే వ్యక్తి. ఆయన కూడా ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టడం ఇదంతా నడపడం ఇక్కడ అంతా చేసి గౌతము టౌన్ బ్యాంక్ ప్రెసిడెంట్గా 2 కోట్లు ఫ్రాడ్ చేయడం జరిగింది. మళ్ళా కొడుకు ఇక్కడ చెరువు కట్ట పైన గుడికాడ ఫ్రాడ్ చేసి నున్నకు దోచుకొని తింటా ఉన్నాడు. వాళ్ళ నాన్న 2 బంగారు బిస్కెట్లు కొనడం జరిగింది. అంటే కమిటీలో వచ్చిన డబ్బులతో సహా మనకెందుకని చెప్పి ఒకటి టవర్ క్లాక్ కాడ లలితా జ్యువెలర్స్లో ఒక బిస్కెట్ కొన్నింది సాక్షాత్ చూసిన వాళ్ళే ఉన్నారు కమిటీలో. రెండో బిస్కెట్ బంగారు షాపుల కాడ ఇట్లా రంగాచార్యను పెద్ద ఆయన గురుస్వామి సమక్షంలో జరిగింది. 2 బంగారు బిస్కెట్లు కనపడడం లేదు. ఒక ఆయన ఎవరో బ్రాస్లెట్ డొనేషన్ చేశాడు, అది కనపడడం లేదు. ఒక ఆమె ఎవరో భక్తురాలు నక్లేస్ ఇచ్చిందట, అది కనపడడం లేదు. ఇవన్నీ ఫ్రాడ్ చేశాడు, పెద్ద ఎత్తున జరిగింది. ఈ విధంగానే గుజరీ వెంకటేష్ అనే ఆయన ఆ గౌతమ్ అనే ఆయన పాపం పెద్ద ఆయన ఫోటో మేము కట్ట మీద పెట్టుకొని పూలారం వేస్తూ ఉంటే రే ఫస్ట్ ఈ ఫోటోని చెర్లో పారేయండి అని చెప్పిన వ్యక్తి కూడా ఆ పెద్ద ఆయన గుజరీ వెంకటేషే. మరి అంత ఘాటుగా అంత విమర్శించి ఆ గుజరీ వెంకటేష్ అని ఆయన ఫోటో కూడా ఇసిరి చెర్లో పారేయండి అయిన వ్యక్తి కూడా మూనాళ్ళకు మళ్ళా మణికంఠ ప్రెసిడెంట్ దగ్గరికి చేరుతాడు. అంటే కేరళ వాళ్ళు చేర్రి, నాగలింగారెడ్డి చేరా, గుజరీ వెంకటేష్ అన్న చేరా, మిగతా వాళ్ళని కొంతమంది పేర్లు వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర చేరడం జరుగుతుంది. అంటే దీనికి నిన్న ఒక వ్యక్తి ప్రెస్ మీట్లు అనే దానికి నేను చెప్తా ఉన్నా, మాకు డబ్బులు ఇచ్చారంట, డబ్బులతో కొన్నారంట అని. ఆహా, మీకు డబ్బులు ఇలా, మీకు బంగారీల, ధనమిల, దానమిల, భూములు బుట్రులా ఏమీ ఇలా, మరి ఎందుకు మణికంఠ దగ్గరికి ఇటుకొచ్చి మాట్లాడము, వాదన చేయడము, అతని పైన యాంటీగా మాట్లాడము, ఏంటంటే అతనిలో కలుసుకోవడం అంటే ఏ విధంగా ఇది జరుగుతుంది, ఎందుకు ఇక్కడ పెట్టడము, అతనిలో కలుసుకోవడం ఏంటిది అని నేను చెప్తా ఉన్నా. నిజంగా వాళ్ళు కోర్టు నుంచి వచ్చింది అంటున్నారు. కోర్టు ఏమిచ్చింది, ఇంత జంపు చూపిస్తాడు అంటే ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కానీ భక్తులు కానీ ఎవరు రాద్దరి, నాకు ఒక్కనికే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ప్రెసిడెంట్గా నేను ఒక్కనే ఈడ గుడికాడ ఉండాలని ఇచ్చిందా నీకేమన్నా? కమిటీ అనేవాళ్ళు 11 మందిలో 4 రిజైన్ చేస్తే ఉన్నది 7 మంది, 7 మంది కమిటీకి ఇచ్చి ఉంటుంది.
కోర్టు అనేది యథావిధిగా కొనసాగించాలంటే దాని అర్థం ఏమి? యథావిధిగా అంటే నువ్వు కమిటీనా లేక కేరళ కమిటీనా? ఒకవేళ కేరళ వాళ్ళకు కూడా ఉండొచ్చు. యథావిధిగా కొనసాగించాలంటే కేరళ వాళ్ళు కొనసాగించాలేమో మరి అట్లయితే. లేదు నువ్వు కొనసాగించాలంటే నువ్వు ఒక్కనివే కాదు కదా, 7 మంది కమిటీ ఉన్నాం కదా, 7 మంది కమిటీ కొనసాగిస్తాం. రాండి మీరు, రాండి నాయన, మీరు కోర్టుని తీసుకురావాల్సిన పనిలే, పోలీస్ ప్రొటెక్షన్ అవసరంలే, ఇంకోటి అవసరంలే, ఇంకోటి అవసరంలే. మీరు రాండి, చెరువు కట్ట మొదలు కాడ రెండు ఆటి నుంచి నీకు పూల పరుపు పరుస్తాం, పూల మీద శాలువాలు కప్పి నిన్ను స్వాగతిస్తే ఇక్కడ తెచ్చి నిన్ను కూర్చోబెడతాం. మేమందరం కూడా మణికంఠ గారు శాలువాలు వేస్తాం, కూర్చోబెడతాం. కానీ కోర్టు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వద్దు. నువ్వు ఏమేమి ఇక్కడ దొంగలించావో, ఏమేమి నువ్వు దోచుకున్నావో అవి మాత్రం గుడికి సమర్పించిన ఆయన.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు గజేంద్ర మోహను, అయ్యప్ప స్వామి గుడి వైస్ ప్రెసిడెంట్ 96 నుంచి నేను కొనసాగుతున్నా. గతంలో ఇతను వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఆయనతో కానీ మేము పనిచేసాం. ఆయన చేసినప్పుడు కనీసం అంటే ఆయన సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అన్నా మీటింగ్ పెట్టేవాళ్ళు. ఈ ప్రబుద్ధుడు 3 ఏళ్ళ పొద్దు 4 ఏళ్ళ పొద్దు ఆయన ఎక్కించినాను. ఆయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఏ రోజే కానీ మీటింగ్ పెట్టలేదు, మాకు ఎటువంటి లెక్కాచారాలు చూపించలేదు. ఆయన ఎప్పుడన్నా కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఎక్కడన్నా పోతే నేను ఆడిట్ చేయించాను, నేను ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపించాను. అయ్యా కమిటీ మెంబర్ చూపి ఫస్ట్ మీటింగ్ పెట్టు, ఒక ఏమొచ్చింది ఏం లేదు, ఏమి పూలకెంత ఇచ్చినావు పూజారులకి ఎంత ఇచ్చినావు ఒక కనపరచు, మాకేం కనపరిచి ఒక మీటింగ్ పెట్టి దాన్ని ఒక రాతమూలక మినిట్స్ బుక్లో పెట్టు రాయి. దాని తర్వాత ఆడిటర్కి ఇస్తారు. ఆడిటర్ గారు ఏం చేస్తారు, ఆయన మనం ఇచ్చినది లోతుపాతులు చూసి ఆయన ఇస్తాడు. అంటే లేదంటే ఇంకో బిల్లు పెట్టు, ఇంకో ఏదైనా ఆడిటర్ గారు ఇస్తారు. అది తీసిపోయి ఆయన ఆడిటర్ గారు కానీ ఆయన క్లోజ్ క్లాస్మేట్, మాకు ఎటువంటి సంబంధం లేకోకుండా ఆయన ఎప్పుడు చేయించుంటాడో ఏమో. నా ఏం రాయా గుడికాడ ఏమైనా మీటింగ్ పడతా అంటే నాకు పని ఉందన్నా, నాకు ఆడుందన్నా అన్నీ ఇట్లా సీజన్లో వచ్చి సీజన్లో అయితే బాగా వస్తాడు. డబ్బులు పడినాక నాకు ఢిల్లీలో పని ఉంది, విజయవాడలో పని ఉంది అనేటి చెప్పుకుంటూ పోయి ఒక మీటింగ్ పెట్టడు. అడిట్ ఏమన్నంటే audit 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 income tax returns ఏమి లేదంటే పోలీసు వాళ్ళు అంటారు. ఎందుకు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఎందుకయ్యా? ఇదే కట్ట మీద ఇన్ని దేవాలయాలు ఉంటాయి. ఏ రోజునే కానీ ఒక కోర్టుకు కానీ ఒక పోలీస్ స్టేషన్కి కానీ పోయిన దాఖలే లేవు. ఓన్లీ అయ్యప్ప స్వామి గుడి కోర్టు మెట్లు కానీ పోలీస్ స్టేషన్లు కానీ పెద్దల పంచాయతీల దగ్గర పోతాను. ఎందుకు? నువ్వు కరెక్ట్ చేసింటే వీళ్ళంతా ఎందుకు పోతారు, ఎందుకు వస్తారు?
నేను గత సంవత్సరం 1.5 సంవత్సరం నుంచి నేను అడుగుతానా, రాయా కమిటీ మెంబర్లంతా నువ్వే చేసినావు ప్రెసిడెంట్, నువ్వే అడుక్కోపు అంటున్నాడు. రాయా వచ్చే మీటింగ్ పెట్టాయా, లెక్కాచారం చూపిరా అంటే రాడు. మగము ఇప్పుడు కానీ 5 నెలలు అయింది. 5 నెలల వరకు ఇంతవరకు ఆయన ముఖమే లేదు. ఇటు నుంచి అటు వరకు గవర్నమెంట్ వాళ్ళు కానీ లేకపోతే అన్ని గుళ్ళలో కెమెరాలు ఉన్నాయి. ఆయన ఒక్కరోజు చూసుకోమనండి. ఆయన వచ్చినది 5 నెలల్లో ఏమన్నంటే అడిట్ అంటాడు. అడిట్ ఎట్లా మరి? ఆయన అది చేయడు. మరి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తాను అంటాడు. గతంలోనే నా సెల్లులో ఉన్నాయి అన్నీ. గతంలోనే గురుస్వామి గారు నువ్వు ఇట్లా ఏం ఫ్రాడ్ చేయలేదా, ఇట్లే గుళ్ళో ఉండవు కదా, రాయా ప్రమాణానికి అని చెప్పినాడు. రాయా ప్రమాణానికంటే మొత్తం ఫుటేజ్లు ఎవరికైనా ఇమ్మన్నా ఇస్తా ఇవన్నీ. రాయా అంటే నేనెందుకు చేస్తాను అంటాడు. ఈ పొద్దు నిన్న ప్రమాణం చేస్తాను అంటాడు. ఎక్కడో కూర్చోరే గుళ్ళో ఉన్నాడు ప్రమాణం చేసే కనుక రెండు అడుగులు వేస్తే గుళ్ళోకి వస్తాడు. ఇప్పుడు యాడో ఆయన ఆఫీసులో పెట్టుకొని ప్రమాణం చేస్తానంటాడు. ఎంతవరకు ఇది కరెక్టు? ఇదన్నీ భక్తులకు కానీ ఎవరు ప్రతి ఒక్కరు దీన్ని ఖండించి చూడాలి దీన్ని. ఆయన కేరళ ఆయన నందకుమార్ అని ఆయన చెప్తాడు. ఆయన గతంలోనే 95లోనే కోర్టుకు పోయినాడు. 96లో డిస్మిస్ అయింది. దో ఈ పేపర్లన్నీ కోర్టు ఆర్డరే, ఇవన్నీ మేము మా ఇంట్లో నుంచి తెచ్చిండేది. ఈ పేపర్స్ అన్నీ మీరు ఎవరైనా వస్తే అన్నీ చూసుకోండి, మా పేపరు ఎవిడెన్స్తో సహా అన్నీ ఇస్తాను. కోర్టును స్టేటస్ కో అంటారు. స్టేటస్ కో ఏమి? యథావిధి అని.